పలుకవే వీణా తీయని గీతికా, నాలో దాగే నవభావముల. పలుకవే వీణా తీయని గీతిక, పలుకవే వీణా తీయని గీతిక, నాలో దాగే నవభావముల, నాలో దాగే నవభావముల. పలుకవే వీణా తీయని. అందమైన బృందావనములో మరులు గొలిపే మలయాళిలో, అందమైన బృందావనములో మరులు గొలిపే మలయాళిలో ఏడే ఏడే కృష్ణమురారి, ఏడే ఏడే కృష్ణమురారి, తనువు మనసు ఆతనిదేనని, తనువు మనసు ఆతని పలుకవే వీణా తీయని. మమతల పందిరి పరచితి నీకై మాధవిలతనై. మమతల పందిరి పరచితి నీకై మాధవిలతనై పూజితి నీకై వేణువులోనే శ్యామ సోదరుని, వేణువులోనే శ్యామ సోదరుని కౌగిట చేరిన బ్రతుకే ధన్యము, కౌగిట చేరని బ్రతుకే అందులకని పలుకవే వీణ తీయని గీతికా. ఆ
ఈ పూట పూర్తిగా ముస్తాబైనాడు. ఏమిటి కదా
క్రొత్త బేరము తగిలినది తెలిసినదా?
వచ్చినదా కోపము?
రాదు మరి.
ఎంత ముక్కు పట్టని ముఖ్యమువే.
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగానెవడును. ఈ పూట ఎవరు తప్పక పైకి వచ్చేదనని నమ్మకముగా చెప్పి వెళ్ళిపోయినందులకు, మమ్మ నోరు కట్టవచ్చును కాదని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందులకు కలిగిన ఫలితం ఇది. ఇదేమి పాపము కానీ ఈ మగవారు ఆడువారిని అసలు నమ్మరే నమ్మరు.
ఏ చండాడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవు. ఏదో హాస్యమనుకున్న మాటలకు ఇంత పట్టు.
హాస్యములకు హద్దునవలేదు. మరి వడలు మండు హాస్యమా?
పోలేదు పొరపాటు కానీ సుబ్బిశెట్టి ఎందుకు వచ్చినాడు?
మనసులో ఏదో మరణం ఉండనే ఉన్నది. ఏమండి, ఆ సంగతి మీకు ఎవరు చెప్పినారు?
నేను చూసినాను.
ఓహో,
వీధి గుమ్మమును వచ్చినతో మీ అమ్మ కంటబడి వలసి వచ్చునని పెరటి గుమ్మము కడుపు వచ్చేసరికి తటాలున తలుపు తెలుసుకొని బడాలను బయటకు వచ్చినాడు.
ఓహో,
ఆ పట్టుదల నన్ను చూసి అతను, అతనిని చూసి నేను తెల్లబోయినాము.
ఏమండి ఇందరికే తెచ్చుకున్న అతను తమరు అడగకపోయినారా?
ఆ అడిగినాను, మేళము కావలసి వచ్చినా అని చెప్పినాడు.
ఏమి చెప్పినారు? చెప్పినారు కదా. మరి తమరి సందేహం ఏమిటి?
నా సందేహమా?
అవును, తమరి సందేహమే.
చెప్పిన కోపగించుకున్నావు కదా.
కోపం ఎందులకండి, నా ఎంతేమన్నా పాపం ఉన్నది కదా నా కోపము. పర్వాలేదు చెప్పండి.
శబాష్, అది మాట. మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమును పోక బెదరుచు పెరటి తారిన పోట ఏలా అని నా సందేహము.
ముఖము చిట్టిస్తున్నావు, అప్పుడే వచ్చిందని కోపము.
సరే కానివ్వండి, మరి ఆ సంగతి కూడా అతనినే అడగకపోయినారా?
అడిగేవాడినే.
ఆ
ఇంతలో ఒక బాల్యమిత్రుడు అగపడి అతనితో మాట్లాడుకుని వచ్చేసరికి అవకాశం లేకపోయింది.
అగ్గుపడి సరే, అట్లయినా నేనే చెప్పదును ఆయనకిప్పుడు. మేలమును గూర్చి మాట్లాడకే మమ్మ అతడి మేడ మీదకు మంట పెట్టుకుని వచ్చినది. ఏమండి, మన ఇంటికి వచ్చిన వారిని మర్యాద చేయడం మన ధర్మం కదా. కూర్చుని మరి కుర్చీ వేసి తాములు మీగా అతను వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగములు మొదలుపెట్టినండి. ఇంకేమున్నది, అతను చేసిన చేష్టలు చూసి నాకు చాలా చిరాకు వేసినది. చప్పరు మేడ దగ్గర చక్కా పోయింది మమ్మల్ని కదా. నా మనసు కనిపెట్టిన తోడని తోట చూపుటికని దొడ్డి దాన్ని తీసుకువెళ్ళి ఆమెకు సాగిన పనిది. ఆ నమ్ముడు నమ్మకపోండు నడిచిన సంగతి మాత్రం ఇది.
నేను నేను మాత్రం నేను నేను మాత్రం నమ్మలేదు చింతామణి. నీతో నలుసంత అబద్ధమాడమని నా నమ్మకం.
నీ తోడలే కాదు, ఈ చింతామణి అసలు ఎవరితో అబద్ధమాడదు. చింతామణి ఈ కులములో పుట్టవలసింది కాదని చిన్నలు పెద్దలు శ్లాఘించటకు కారణమిదియే.
సందేహమేమి? ఎవరి మాట వేయాలా? నేను మాత్రం నిన్ను సాధ శ్లాఘించిన చింతామణి. ఎందరు లేరు, ఎందరు లేరు వారవన జ్యేష్ఠ పురమునన్ కల్లలన్ కందువ మాటలు విటుల ధారణి చేసు గొల్ల దోపుక ఆ ఆ
ఆ దొండదోపుగా
గొల్ల దోపుక వందలు వేలు గుంజుకొను వారలు ఎందరు లేరు. కానీ విశుద్ధ వృష్టిని సంద్రమునం,
ఈ చందమునకి
విశుద్ధ వృష్టిని సంద్రమునం గుణ గుణ విచారణ సల్పెడి వారు కలిగిరే. ఆ ఆ ఆ ఆ.